మార్కెట్ నుండి కూరగాయలు పళ్ళు తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. ఆకుకూరలకు కొంచెం తడి ఉంటుంది, ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. ఈ కాయగూరలు పళ్ళు ఏంటంటే నీళ్ళల్లో కల్లుప్పు అంటే దొడ్డుప్పు వేసి ఒక ఐదారు నిమిషాలు నానబెట్టాలి. నానబెట్టి నీట్గా కడిగి ఫ్యాన్ కింద టేబుల్ పైన క్లాత్ వేసి దానిపైన ఆరబెట్టాలి. తడి పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అది కూడా ఏంటంటే పల్చటి క్లాత్లో కూరగాయలు చుట్టి దేనికి అవి సపరేట్గా పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఏ ఉన్నా అవి పెట్టి ఇట్లా నెట్ బ్యాగ్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టి సెట్ చేసుకోవాలి. కూరగాయలు కూడా మన ఫ్రిడ్జ్ సైజుని బట్టి తెచ్చుకోవాలి. ఒక వారం పది రోజులకు సరిపడే ఇన్నిన్ని కూరలు తెచ్చి అన్ని దూర్చొద్దు. ఎందుకంటే కూరగాయలు అందులో పెట్టినప్పుడు కొంచెం గ్యాప్ ఉండాలి, గాలి తగలాలి వాటికి. కాబట్టి నాలుగైదు రోజులకు సరిపడా తెచ్చుకుంటే సరిపోద్ది, ఒక్క వస్తువు కూడా ఖరాబ్ కాదు, చెడిపోదు. అలాగే కూరగాయలు, వండిన కూరలు, పాలు, పెరుగు వీటన్నింటిపైన తప్పకుండా మూతలు పెట్టే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలాగే వండిన కూరలన్నీ ఒకవైపు, పాలు, పెరుగు, బటర్, చీజ్ ఇవి ఒకవైపు, పచ్చళ్ళు అంటే పికిల్స్ ఇవన్నీ ఒకవైపు, జాగ్రత్త దేనికి అవి సపరేట్గా పెట్టుకోవాలి. పాలు కానీ పెరుగు కానీ ఏమాత్రం ఫ్రిడ్జ్లో పడ్డా వెంటనే తుడిచేయాలి, లేకంటే లేదంటే చెడు వాసన వస్తుంటుంది. అలాగే ఇప్పుడు సమ్మర్ కదా, అప్పుడప్పుడు మల్లెపూలు కూడా ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. ఆ పూలు పెట్టేటప్పుడు ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. అలాగే ఫ్రిడ్జ్లో అన్ని రకాలు ఉంటాయి కాబట్టి చెడు వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనం నిమ్మకాయ రసం పిండుతాం కదా, పిండిన తర్వాత ఆ ముక్కలు ఉంటాయి కదా, చిన్న బాక్స్లో ఐదారు ముక్కలు వేసి ఫ్రిడ్జ్లో ఒక మూలకు పెట్టాలి. వారం పది రోజులకు ఒకసారి అవి మారుస్తుండాలి. లేదంటే కాటన్ ఇట్లా పెద్దగా బాల్ లాగా చుట్టి దానిపైన వంట సోడా వేసి ఒక మూలకు పెట్టినా సరిపోద్ది, చెడు వాసనలు అవి పీల్చుకుంటాయి. అలాగే కనీసం నెలకొక్కసారైనా ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ తీసి నీళ్ళల్లో వెనిగర్ వేసి స్పాంజ్ తోటి ఫ్రిడ్జ్ మొత్తం నీట్గా తుడుచుకోవాలి.